వాస్తు ప్రకారం ఆగ్నేయ దిశలో ఎలాంటి దోషాలు ఉండకుండా చూసుకోవడం ద్వారా ఆ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి అంటున్నారు వాస్తు నిపుణులు. కుటుంబ సభ్యులకు కీర్తి లభించడానికి, విలాసవంతమైన జీవితం చేకూరడానికి ఆగ్నేయం వాస్తు పరంగా సరిగ్గా ఉండాలి. వాస్తుపరంగా ఆగ్నేయం సరిగ్గా ఉంటే అన్ని శుభాలే జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధాలు బలపడతాయి. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. ఇంటికి వచ్చే అతిథులకు గౌరవం దక్కుతుంది. భార్యకు భర్తపై ప్రేమ, భర్తకు భార్యపై ప్రేమ పుష్కలంగా ఉంటుంది. ఇక ఆగ్నేయ దిశలో వాస్తు దోషాలు ఉంటే కనుక దుష్ఫలితాలు తప్పవు అంటున్నారు వాస్తు నిపుణులు. వాస్తు ప్రకారం ఆగ్నేయంలో చేయకూడనివి ఏంటంటే బోరింగు లేదా భూగర్భ నీటి ట్యాంకు ఉండకూడదు. టాయిలెట్ లేదా డస్ట్బిన్ అస్సలు ఉండకూడదు. ఈ దిశలో వాలు ఉండకుండా చూసుకోవాలి. పసుపు రంగు ఆగ్నేయంలో ఉండకుండా చూసుకోవాలి. నీలం లేదా నలుపు రంగు ఈ ప్రదేశంలో ఉండకుండా చూసుకోవాలి. ఆగ్నేయంలో వాస్తు దోషం ఉంటే మాత్రం ప్రతికూల ప్రభావాలు తప్పవని వాస్తు నిపుణులు అంటూ ఉన్నారు. ఆగ్నేయ భాగంలో వాస్తు దోషం అంటే అది ఎంత గొప్పవారినైనా పడవేస్తుందని, భవిష్యత్తులో ఎందుకు వారిని పనికి రాకుండా చేస్తుందని చెప్తున్నారు. అందుకే ఆగ్నేయ భాగంలో ఎటువంటి వాస్తు దోషాలుంటున్నా వాటిని వెంటనే సరిచేసుకోవాలి అంటున్నారు వాస్తు నిపుణులు. ఒకవేళ కనుక ఆగ్నేయ దిశలో ఏదైనా వాస్తు దోషాలు ఉంటే కనుక మనీ ప్లాంట్ ఆ దిశలో ఏర్పాటు చేసుకోవడం మంచిది. ఈ మనీ ప్లాంట్ ద్వారా ఆ ఇంట శుభకార్యాలు నెరవేరుతాయి. శుక్రుడు, గణేశుడు ఈ దిశలో ఉండేలా చూసుకోవాలి. ఈ ప్లేస్మెంట్ మీకు ఆర్థిక అడ్డంకులను తొలగించడంలో సహాయపడుతుంది. ఈ మనీ ప్లాంట్ను ఎరుపు రంగు బాటిల్లో ఉంచి పెంచడం ద్వారా ఆగ్నేయ దిశలో వాస్తు దోషాలను తొలగిస్తుంది ఇంట్లో. అలాగే మరొక అత్యంత కులమైన మనీ ప్లాంట్ దిశ ఆగ్నేయం. మనీ ప్లాంట్కు ఉత్తమమైన దశ ఆగ్నేయం. ఇది లక్ష్మీదేవిచే నిర్వహించబడుతుంది. ఇది శ్రేయస్సు, సంపదకు కారణమవుతుంది. అలాగే శుక్రుడు పరిపాలించే స్థలం ఆగ్నేయంగా చెప్తారు. అందం, సౌందర్యానికి అనుకూలంగా ఉండే ఈ దిశ. మనీ ప్లాంట్ను ఆగ్నేయ దిశలో ఉంచడం వల్ల ఇంట్లోకి డబ్బు స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. మనీ ప్లాంట్ వాస్తు చిట్కా ఏంటంటే దానిని గోధుమ లేదా ఎరుపు రంగు కుండలో ఉంచి వాటర్ బాటిల్కు బదులుగా మట్టిలో పాతుకుపోయేలా చేయాలి. అదేవిధంగా దక్షిణ దిశలో ఉన్న మనీ ప్లాంట్ కూడా గొప్ప ప్రదేశం. ఎందుకంటే ఇది మీ సంపదను, కీర్తిని విస్తరింపలా చేస్తుంది. అయినప్పటికీ మనీ ప్లాంట్ను నైరుతి దిశలో లేదా పశ్చిమాన పూర్తిగా ఉంచకుండా ఉండండి. ఎందుకంటే అవి జీవితం, సంబంధాలు, వృత్తిలో అస్థిరతకు దారితీయవచ్చు.